అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం మనకు శ్రావణ మాసంలో వచ్చే పంచమి, చాలా శక్తివంతమైన పంచమి నాగపంచమి. రేపటి రోజున నాగపంచమి అని చెప్పబడుతుందండి. నార్మల్గానే మనం శుక్రవారం కానీ మంగళవారం కానీ అమ్మవారిని పూజిస్తూ ఉంటాం. అందులో పంచమి తిథి వస్తే ఇంకా చెప్పనక్కర్లేదు, అమ్మవారి శక్తి మరింత ఎక్కువగా ఉండటమే కాకుండా ఆ తల్లిని మనం వేడుకున్నప్పుడు ఎలాంటి కోరికలైనా తీర్చడం, మనకు అమ్మ రక్షణగా ఉండటం జరుగుతుంది. ఇక ఇందులో నాగపంచమి నాగపంచమి రేపటి రోజున వచ్చిన రోజున ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మంత్రం మీ జీవితాన్నే మార్చేస్తుందని చెప్పచ్చు. అద్భుతమైన ఈ మంత్రాన్ని రేపటి నాగపంచమి రోజున చెప్పుకున్న వారికి కష్టాలు దూరం అవటమే కాకుండా ఎలాంటి బాధలు ఉండదు. అది ఎలాంటి బాధలు ఏంటి, ఎప్పుడు ఈ మంత్రం చెప్పుకోవాలి, అమ్మవారిని ఎలా రేపు ఆరాధించాలి, మొత్తం ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక పంచమి అనగానే మనం వారాహి అమ్మని చక్కగా పూజించుకునే ఒక రోజు. యాజ్ యూజువల్గా మనం ఎలా అయితే పూజించుకుంటామో అలా పూజించుకోవచ్చు. అదేవిధంగా మనం గుడికి వెళ్ళాలన్నా ఇంట్లో ఏవి రకమైన దీపం అయినా సరే అమ్మవారి కోసం మనం పెట్టుకోవచ్చు. ఆ దీపాలలో కందిపప్పు దీపం కానివ్వండి, కొబ్బరికాయ దీపం కానివ్వండి, గోరింటాకు దీపం కానివ్వండి, గోరింటాకు పువ్వులతో దీపం కానివ్వండి, ఇక అమ్మవారికి నవధాన్యాలతో దీపం పెట్టినా చాలా మంచిది. తులసి ఆకుల మీద దీపం పెట్టినా ఇలా మనకు రకరకాల దీపాలు అనేది కూడా అమ్మవారికి మనం పెట్టి పూజించుకోవచ్చు. ఆ తల్లి ఎలా పూజించినా ఆ కరుణామయి మనకు ఖచ్చితంగా అనుగ్రహం అనేది కల్పిస్తుంది. ఇక రేపు నాగపంచమి రోజున మీరు అమ్మవారిని ఎలా అయితే పూజించుకుంటారో అలా పూజించుకొని రేపటి రోజున ఈ ఒక్క మంత్రాన్ని మీరు చెప్పుకున్నప్పుడు మీకున్న కష్టాలు, శత్రుభయం, ఇక ఎలాంటి బాధలు, అప్పుల బాధ, ఇక ఎలాంటి అనారోగ్య బాధలు ఏ ఉన్నా సరే తొలగిపోతాయండి. అంత పవర్ఫుల్ అయిన ఒక మంత్రం ఇప్పుడు చెప్పబోతున్నాను. ఈ మంత్రాన్ని మీరు ఎలా అమ్మవారి ముందు చెప్పుకోవాలో కూడా చెప్తాను. ఇక అమ్మవారికి చక్కగా పూజ రూమ్లో పూజించుకునే ఉంటారు. మీ దగ్గర అమ్మవారి విగ్రహం ఉన్నా లేదా పటం ఉన్నా చక్కటి పువ్వులతో అలంకరించుకొని పసుపు కుంకుమ అర్చించుకొని మీ దగ్గరున్న అమ్మవారికి నైవేద్యం పెట్టి దీపం ధూపం, సాంబ్రాణి ధూపం ఎంతో ప్రీతి కాబట్టి అందులో కొంచెం పచ్చకర్పూరం వేసి ధూపం వేసినప్పుడు ఆ తల్లి ఎంతో సంతోషిస్తుంది, ఎంతో ప్రీతికరం. ఇక పానకం కానివ్వండి, వేరుశెనగ గుళ్ళు కానివ్వండి, ఇంకా మన దగ్గర ఉన్న ఏదైనా సరే ఒక పండ్లు కానివ్వండి పెట్టుకోవచ్చు. అదేవిధంగా అమ్మవారికి నైవేద్యంగా మనం అరటి పండ్లు పెట్టుకోవచ్చు. ఇక ఏమీ లేదు అన్నప్పుడు మీరు ఒక గ్లాసు పానకం చేసి పెట్టిన ఆ తల్లి ఎంతో ప్రీతికరంగా స్వీకరిస్తుంది. ఇక పాయసం, కేసరి, ఏ విధమైన ప్రసాదమైనా సరే ఆ తల్లికి మనం భక్తితో సమర్పించుకోవచ్చు. ఇక అమ్మవారికి సాంబ్రాణి ధూపం ఇష్టం కాబట్టి సాంబ్రాణి ధూపం వెలిగించండి. అలాగే తమలపాకుల దీపం కూడా అమ్మవారికి చాలా ప్రీతికరం. ఇంట్లో శుభకార్యాలు శుభం జరగాలన్నా, ధన ఆదాయం పెరగాలన్నా మీరు చక్కగా ఈ యొక్క తమలపాకం దీపం పెట్టిన చాలా మంచిది అమ్మవారి ముందు. ఇక మీరు ఎలాగైతే అమ్మవారిని పూజించుకుంటారో అలాగే పూజించుకొని ఈ యొక్క మంత్రం చెప్పుకునే విధానం అనేది నేను చెప్తానండి. మీరు ఒక దీపం అన్ని మామూలుగా అమ్మవారి ముందు పూజ అంతా అయిపోయాక కూడా ఈ యొక్క మంత్రం అనేది చెప్పుకోవచ్చు అన్నమాట. ఏమీ చేయలేదు మేము అనుకుంటే కూడా ఒక గ్లాస్ ఆమె నీళ్లు అమ్మవారి ముందు పెట్టేసి దీపం దీపం పెట్టేసి కడ్డీలు వెలిగించి ఈ యొక్క మంత్రం అనేది చెప్పుకోవచ్చు. ఒక ప్లేట్ తీసుకోండి. మీ దగ్గర కర్పూరం వెలిగించేది ఉంటుంది కదా, ఆ కర్పూరం వెలిగించే దాంట్లో కొంచెం ఎక్కువగా విభూది పెట్టండి. ఎందువల్లంటే మనం కర్పూరం అగ్ని మంత్రం అనేది చెప్పుకోబోతున్నాం కాబట్టి అగ్ని వెలిగించాలి. కాబట్టి ఆ కర్పూరం వెలిగించేందులో అది మీరు ప్లేట్లో వెలిగించినా లేదా మనం కర్పూరం వెలిగించే అది ఉంటుంది కదా స్టాండ్ లాగా పట్టుకునేది, దాంట్లో అయినా కూడా పర్లేదు. కొంచెం ఎక్కువగా విభూది అనేది పెట్టుకోండి. ఎందువల్లంటే మనం ఎక్కువ కర్పూరం వేసినప్పుడు ఆ పాత్ర అనేది మాడకుండా ఉంటుంది, నల్లగా అవ్వకుండా కొంచెం మనకు ఈజీగా క్లీన్ చేసుకోవడానికి బాగుంటుంది. కాబట్టి ఎక్కువ విభూది అనేది పెట్టుకోండి. విభూది పెట్టుకొని దీంట్లో పచ్చ కర్పూరం అయినా సరే లేదా నార్మల్ కర్పూరం అయినా సరే మీరు వెలిగించండి. కొంచెం ఎక్కువగానే పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు చెప్పబోయే స్క్రీన్ మీద ఉన్న ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లైనా లేదా పదకొండు సార్లైనా ఇరవై నాలుగు సార్లైనా నూట ఎనిమిది సార్లైనా కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మాకు కౌంటింగ్ అనేది తెలియదండి అనుకుంటే ఒక రెండు నిమిషాల నుంచి మూడు నిమిషాల వరకు కూడా ఈ యొక్క మంత్రాన్ని వీలైనన్ని సార్లు ఆ తల్లి ముందు చెప్పుకోండి. ఇక ఆ మంత్రం ఏంటి అనేది నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఒక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి లేదా రాసి పెట్టుకోండి. రేపటి రోజున తప్పకుండా ఈ మంత్రాన్ని అమ్మవారి ముందు అగ్ని వెలిగించి చెప్పుకోవాలి. ఇక మీరు కర్పూరం కానీ పచ్చకర్పూరం కానీ వెలిగించారు కదా, తర్వాత ఈ మంత్రం అనేది చెప్పుకోవాలి. ఓం ఐం క్లౌం రం రం అగ్నివారాహి మమ శత్రున్ భక్షయ భక్షయ స్వాహ. ఓం ఐం క్లౌం రం రం అగ్నివారాహి మమ శత్రున్ భక్షయ భక్షయ స్వాహ. ఈ యొక్క మంత్రాన్ని మీరు వీలైనన్ని సార్లు చెప్పుకోవచ్చు. కౌంటింగ్ అనేది ముఖ్యం లేదండి. మీరు ఎన్నిసార్లు అయితే ఈ యొక్క అగ్ని వెలిగించి అగ్ని ముందు ఈ అగ్ని మంత్రాన్ని, అగ్ని వారాహి మంత్రాన్ని చెప్పుకుంటారో మీకు శత్రు భయం కాదు, లేదా అప్పుల బాధ అనేది కాదు, ఏదైతే తొలగిపోవాలో అన్నీ కూడా అమ్మవారు తొలగిస్తారు. మీకు ఆ తల్లి రక్షణ కవచంలా ఒక సైనికునిలా మీకు అమ్మ వచ్చి ఖచ్చితంగా కాపాడుకుంటుంది. మీకు ఎన్ని బాధలున్నా కూడా తొలగిపోతాయండి.
ఈ యొక్క శక్తివంతమైన ఈ నాగపంచమి రోజు మనకు మంగళవారం రావటం ఒక విశేషం. ఈ మంగళవారం వచ్చిన నాగపంచమి రోజున అగ్ని వెలిగించి ఈ మంత్రం చెప్పుకున్న వారికి ఎలాంటి బాధలు ఉండవు, ఉన్నా కూడా అన్నీ తొలగిపోతాయి. ఇప్పటి వరకు ఒక జీవితం, ఇక మీద ఒక జీవితం అన్నట్టుగా ఉంటుందన్నమాట. అంత మంచిగా అమ్మవారు మీ బాధల్ని తొలగించేస్తుంది. ఇక శత్రువులు ఉన్నా కూడా వాళ్ళని మిత్రులు చేసే అమ్మ మ్యాజిక్ అనేది మీ కళ్ళారా మీరే చూస్తారు. ఇక మీకు కష్టం, భయం, బాధలు, దిగులు ఇలాంటివి ఏది లేకుండా ఆనందం మాత్రమే మీకు అమ్మవారు నింపుతారు. ఈ యొక్క మంత్రం చెప్పుకోవటానికి ఖచ్చితంగా పరిశుభ్రంగా ఉండాలి. రేపు వీలైనంత వరకు ఎవరు నాన్ వెజ్ తినద్దు, చక్కగా స్నానం చేసి అమ్మవారి ధ్యానం అనేది చేసుకోండి. ఈ యొక్క మంత్రాన్ని తప్పకుండా చెప్పుకోండి. ఈ రేపు ఒకవేళ మేము ఏదో ఒక ఆటంకాల వల్ల మిస్ అయ్యాము, చెప్పుకోలేకపోయాము, ఈ వీడియో లేటుగా చూసాము అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా నెక్స్ట్ పంచమికైనా చెప్పుకోవచ్చు. లేకపోతే మనకు శుక్రవారం రోజు కూడా మనం చెప్పుకోవచ్చు, లేదా అష్టమి రోజు కూడా చెప్పుకోవచ్చు, నవమి రోజు కూడా చెప్పుకోవచ్చు. ఇక పౌర్ణమి, అమావాస్య ఇలా ఏ రోజులైనా సరే స్పెషల్ డేస్ అమ్మవారిని పూజించుకునే రోజుల్లో ఖచ్చితంగా ఈ యొక్క మంత్రాన్ని అగ్ని వెలిగించి మీరు అగ్ని వెలుగుతూ ఉన్నంతసేపు మీరు చెప్పుకోవాల్సి ఉంటుందన్నమాట. తప్పకుండా మీ కష్టాలు తీర్చే అమ్మ అనుగ్రహాన్ని పొందండి. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.